హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చూపించిపోయే డిజైన్స్ ఉన్నాయండి, అద్దరిపోయినాయి అనమాట. అన్నీ కూడాను మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకైతే ఇచ్చారనమాట సుమిత్ర గారు. ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం కూడా ఒక సిక్స్ బ్లౌజెస్ దాకా చేయించుకున్నారు. అవి చాలా బాగున్నాయని చెప్పేసి ఇది సెకండ్ ఆర్డర్. ఇంకా నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేసేసారనమాట. సో ఇక్కడ వైజాగ్లో మధురవాడలోను ఆ మధురవాడలోనే ఉంటానని చెప్పారనమాట. So thank you so much అండి సుమిత్ర గారు. సో మేమైతే కంప్లీట్ అయిపోయినాయి మొత్తం స్టిచ్చింగ్, అంటే వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసేయమన్నారనమాట. అన్నీ కూడాను బ్యూటిఫుల్ డిజైన్స్, మగ్గం ఫినిషింగ్లో ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే శారీస్ ఏంటంటే అన్నీ తీసుకువెళ్ళిపోయారు. ఒక్క శారీ మాత్రం నేనే ఉంచమన్నాను. కలర్ కాంబినేషన్స్ కొంచెం అన్నీ కూడాను ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చాయి. కొంచెం రిలేటెడ్గా ఉన్న కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉన్నాయి శారీస్లో. కానీ బ్లౌజ్ పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ వచ్చాయి కాబట్టి అన్నీ విడిగానే తీసుకున్నారు. సిక్స్ బ్లౌజ్ పీసెస్ కూడా విడిగా అదే ప్యూర్ పట్టు తీసేసుకున్నారనమాట, జాస్మిన్ పట్టు. సో ఫస్ట్ డిజైన్ చూసేద్దామండి. అసలు ఎంత బాగుందో ఈ డిజైను చూడ్డానికి. చూడండి, సింపుల్గా కనిపిస్తుందా, ఏదో సన్న డిజైన్ లాగా. ఎంత టైం టేకింగ్ అంటే, ఎందుకు అంటే చూడండి, ప్రతి లీఫ్కి అన్నిటికీ అవుట్లైన్ వేయడం వల్ల చాలా టైం టేకింగ్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ ఇది చాలా హెవీ లుక్ అనమాట. ఇలా వద్దు అనుకుంటే జస్ట్ ఒక లైన్ వేసేసి జస్ట్ అక్కడక్కడ బుటీస్ వేసుకుంటే ఒక cost ఉంటుంది. ఇలా హెవీగా కావాలంటే మాత్రం ఒక cost. నేను cost డీటెయిల్స్ అవన్నీ కూడాను పిక్స్ పెట్టేసేసి డిజైన్ నెంబరు ఇంకా అలాగే డిజైన్ cost కూడా మెన్షన్ చేస్తానండి. సో ఎవరైనా ప్రైజెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండింగ్లో అయితే మీరు చెక్ చేయొచ్చు. సో ప్రతి ప్రతి డిజైన్కి కూడా నెంబరు అండ్ డిజైన్ యొక్క cost రెండు యాడ్ చేస్తానండి. సో చూడండి, డిజైన్ కలర్ కాంబినేషన్ శారీస్ మొత్తం తీసుకెళ్ళిపోయారు. ఓన్లీ ఒక్క శారీనే ఉంచ ఉంచమన్నా నేనే కలర్ కాంబినేషన్ కోసం, ఒక ఒక బ్లౌజ్ కోసం. సో దీనికి శారీ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఆల్మోస్ట్ శారీస్ అన్నీ కూడా తనవి ఇలా ఇక్కత్ ప్యాటర్న్లోనే, మొత్తం సిక్స్ శారీస్ ఇక్కత్ ప్యాటర్న్, పోచంపల్లి అంటాం కదా, సో అదే ప్యాటర్న్లో వచ్చాయి. సో ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ అన్నిటికీ అలా ఉన్నాయన్నమాట. ప్రతి శారీలో మినిమంగా త్రీ కలర్స్ అబోవే ఉన్నాయి. సో ఇంకా మెయిన్ కలర్ మనం ఎక్కువ హైలైట్ అయ్యేదే చూస్తాం కదా, శారీలో ఎక్కువగా ఏది కనిపిస్తుంది, ఏ కలర్ కాంబినేషన్ కనిపిస్తుంది అంటే దాంట్లో క్రీము, గ్రీను, ఎల్లో, ఎక్కువగా గ్రీన్ అనమాట. సో అందుకే నేను ఈ విధంగా green, cream colour, yellow and gold zari. అసలు ఎంత టైం టేకింగ్ అంటే ఈ డిజైన్ చూడడానికి ఏంటంటే ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నాను, సింపుల్ వర్కే కదా అని. కానీ టైం చెక్ చేస్తే మాత్రం ఒక్కొక్క హ్యాండ్ ఫోర్ అవర్స్ అనుకుంటా. టోటల్గా ఎక్కువ టైం పట్టేస్తుందండి నాకైతే ఈ డిజైన్కి. కానీ అవుట్పుట్ చూడండి ఎంత బాగుందో కదా, కట్ వర్క్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే సూపర్ అండి. చక్కగా ఇలా లైన్స్ కూడా డిఫరెంట్గా ఇలా క్రాస్ లైన్స్ లాగా వచ్చేసాయి అనమాట. సో కింద కట్ వర్క్ ఇలాగా సో ఇప్పుడైతే పంపించేస్తున్నాను. సో ఏంటంటే ఇంకా అయిపోయినాయి కదా, తను ఇంకా ఇంకా ఇచ్చారనమాట. ఆల్రెడీ ఒక ఫోర్ టు ఫైవ్ బ్లౌజెస్ దాకా షాప్లో ఇచ్చేసారు. సో అవన్నీ మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ చేయాలి. సో ఇంకా ఫస్ట్ డిజైన్ ఇది, సెకండ్ డిజైన్ అన్నీ కూడాను కొంచెం హెవీ వర్క్స్ సెలెక్ట్ చేసుకున్నారండి. కొంచెం పెళ్ళి కోసం అన్నట్టు, మ్యారేజ్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి, మ్యారేజ్లో కొంచెం హెవీగా లుక్ అనేది కొంచెం బాగా కనిపించాలని చెప్పేసి అన్ని డిజైన్స్ ఇలానే కొంచెం గ్రాండ్గా కనిపిస్తున్నాయి. హ్యాండ్స్ చూడండి, ఫస్ట్ నెక్ కూడా చూపించాలి కదా. నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా నచ్చుద్ది, బాగుంటుంది అనమాట. షేప్ అనేది డిఫరెంట్గా వచ్చింది కదా, చక్కగా ఇలాగా కరువు వచ్చి ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇదే షేప్. అందువల్ల నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అయితే సుమిత్ర గారు అన్నారు, నెట్ ప్యాటర్న్ కూడా ఖచ్చితంగా ఒకటి నాకు చేయాలండి, మీరు ట్రై చేయండి ఒక నెట్ ప్యాటర్న్లో కూడా బ్లౌజ్ అంటున్నారు. చూడాలంటే అసలు టైమే సరిపోవట్లేదు. ఆ నెట్ అనేసరికి జాగ్రత్తగా కట్ చేయాలి కదా, హ్యాండ్స్ దగ్గర కానీ బ్యాక్ నెక్ అయినా సరే చూడాలి. నాకు ఇంట్రెస్ట్గా ఉంది, తెప్పించాను కూడా ఒక బ్లౌజ్ నాదే ట్రై చేద్దామని చెప్పేసి నెట్ ఫ్యాబ్రిక్ తెప్పించాను. అయితే మనం నెట్ తీసుకునేటప్పుడు మాత్రం సాగకుండా స్టిఫ్గా ఉండే నెట్ క్లాత్ తీసుకోవాలండి, స్టిఫ్గా సాగకూడదు అనమాట. సో ట్రై చేయాలి, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. చాలామంది వాట్సాప్లో కూడా అడుగుతున్నారండి నెట్ డిజైన్స్ వేస్తారా మీరు అని. ఇప్పటి వరకు వేయలేదు, అయినా నాకు టైం కూడా సరిపోవట్లేదు, ఉన్న టైమే చూస్తాను ట్రై చేస్తానని చెప్పాను. సో సెకండ్ డిజైన్ చూడండి, చాలా బాగుందనమాట. కలర్ కాంబినేషన్ కూడా శారీ మొత్తం పింక్, అన్ని కలర్స్ అనమాట. Pink, yellow, cream colour, gold ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇన్ని కలర్స్ ఉండేసరికి మనకి ఏంటంటే ఆటోమేటిక్గా ఆ డిజైన్ కూడా హైలైట్ అయిపోద్దండి. హ్యాండ్స్ ఇలా హెవీగా వేసామన్నమాట. షార్ట్ హ్యాండ్ కావాలంటే షార్ట్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, సింపుల్ హ్యాండ్ కావాలంటే సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంది అలాగే మనం సింపుల్ హ్యాండ్ కూడా సింపుల్ హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి నన్ను చాలామంది అడుగుతున్నారండి వాట్సాప్లో కానీ కామెంట్స్లో కానీ, మీరు వర్క్ ఒకటే చేస్తారా, అంటే వర్క్ బ్లౌజెస్ అయినా స్టిచ్ చేస్తారు, నార్మల్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తారా అని. సో ఏంటంటే మనది ఫస్ట్ నుంచి టైలరింగ్ షాపేనండి. టూ థౌజండ్ త్రీ నుంచి స్టార్ట్ చేశారనమాట ఈ బిజినెస్ మా వారు, అంటే టైలరింగ్ ఫీల్డ్ అనేది. సో మెయిన్ అసలు మేము first dresses, churidars and blouses ఇవే ఫస్ట్ మేము ఇంపార్టెన్స్ ఇస్తాము. తర్వాత నేనేంటంటే మిషన్స్ తీసుకున్నా కాబట్టి తర్వాత ఈ మిషన్స్ అదే ఈ వర్క్ బ్లౌజెస్ వర్క్ చేస్తాము, అలాగే మిషన్ స్టిచ్చింగ్ కూడా చేస్తామని చెప్తున్నాను కదా. సో స్టిచ్చింగ్ అయితే ఫాస్ట్గా అయిపోద్దండి, సెవెన్ డేస్ మినిమం, వన్ వీక్లో అయితే మేము స్టిచ్చింగ్ చేసేసి ఇచ్చేస్తాం. ఎవరైనా స్టిచ్చింగ్ కావాలన్నా అప్రోచ్ అవ్వాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, ఎందుకంటే మన స్టిచ్చింగ్ చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. మెయిన్ పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. ఎందుకంటే మన దగ్గర ఏంటంటే ఇలాగా వర్క్ చేయించుకున్న వాళ్ళు కూడా ఓన్లీ స్టిచ్చింగ్ పర్పస్గా కూడా మనకి ఏంటంటే కొరియర్స్ వేస్తున్నారనమాట. ఆల్రెడీ అంతకుముందు మహారాష్ట్ర నుంచి మన యూట్యూబ్ చూసే ఒక కస్టమర్ అప్రోచ్ అయ్యారు. సో తనకి ఏంటంటే మన స్టిచ్చింగ్ బాగా నచ్చి ఒక ఎయిట్ బ్లౌజెస్ దాకా మనకైతే కొరియర్ చేశారంట. సో ఆ విషయం అయితే చాలా హ్యాపీ అనిపించింది. సో మన స్టిచ్చింగ్ చాలా బాగుందని చెప్పారు. సో వర్క్ ఒకటి చేయండి, మిగతావన్నీ ఒక సెవెన్ బ్లౌజెస్ దాకా మీరే ఇంకా స్టిచ్చింగ్ చేసి నీట్గా నాకు కొరియర్ చేసేయండి అని చెప్పారనమాట. తను జ్యోతి గారు అనుకుంటా, మహారాష్ట్ర నుంచి. అంతకుముందు కూడా నేను ఒక వీడియోలో పెట్టా ఒక వర్క్ బ్లౌజ్ మనకి చేయించుకున్నారని. సో నెక్స్ట్ థర్డ్ డిజైన్ చూడండి, అంత ఎలిఫెంట్స్, శారీలో అంతా ఇక్కత్ ప్యాటర్న్ ఎలిఫెంట్సే వచ్చాయి. సో అందుకే ఈ డిజైన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇదైతే చాలా హెవీ డిజైన్ అండి. అన్నీ కూడాను అంటే అన్నీ అంటే ఒక త్రీ డిజైన్స్ అయితే కొంచెం సింపుల్గా ఉన్న త్రీ డిజైన్స్ మాత్రం హెవీ ప్యాటర్న్. ఇప్పుడు ఈ టూ డిజైన్స్ అండ్ ఇది ఈ మూడు కొంచెం హెవీ డిజైన్స్ అని చెప్పచ్చు. టైం టైం పరంగా ఎక్కువ టైం తీసుకున్నాయి ఈ త్రీ బ్లౌజెస్. ఈ మిగతా త్రీ బ్లౌజెస్ కొంచెం పర్లేదు, వీటి మీద కంపేర్ చేస్తే కొంచెం టైం అనేది తక్కువే అనమాట. కానీ చాలా బాగుందనమాట. ఇవన్నీ నేను ఫస్ట్ టైమే వేస్తున్నాను. ఫినిషింగ్ కూడా చక్కగా వచ్చింది. హ్యాండ్స్ ఈ విధంగా చక్కగా ఎలిఫెంట్స్ వచ్చాయన్నమాట. దీన్ని కూడా కట్ వర్క్, అంతా కట్ వర్క్ డిజైన్స్ ఎక్కువ సెలెక్ట్ చేసుకున్నారు సుమిత్ర గారు. సో తనకి ఇంతవరకు పిక్స్ పెట్టలేదు, అడుగుతున్నారు పిక్స్ పెట్టండి అని. సో పెడతానండి, డైరెక్ట్గా వీడియోలోనే చూసేయండి మీ బ్లౌజెస్ని. సో దాంట్లో పెట్టేస్తాను అన్నాను. సో కలర్ కాంబినేషన్ బాగుంది కదా, అన్నీ కూడాను విడిగా పట్టు క్లాత్స్ అయితే తీసేసుకున్నారనమాట. తనే తీసేసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చాలా హెవీగా వస్తుంది. కుందన్స్ అస్సలు వద్దన్నారండి, ఇష్టపడను నాకు వద్దు అన్నారు. కానీ నేను అన్నాను ఒక ఒకటో రెండు బ్లౌజెస్కి మాత్రం పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, దీంట్లో అన్నీ ఇలాగ గ్యాప్స్గా వచ్చేసింది, ఫిల్లింగ్ రాలేదు. ఈ ఫ్లవర్ ఈ ఇది ఉంది కదండి, దీంట్లో గ్యాప్ వచ్చేసింది అనమాట. సో అందుకని నేను ఒకటి రెండు బ్లౌజెస్కి మాత్రం పెట్టాల్సి ఉంటుందండి. నేను కొంచెం స్ట్రాంగ్ గమ్మి తీసుకొని పెడతాను, మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఊడిపోవు. అంటే తనకేంటి ఊడిపోతాయేమో, మళ్ళీ అది చిరాగ్గా ఊడిపోతే అక్కడ అంత గ్యాప్ కనిపించేస్తుంది కదా అంటున్నారు. సో ఊడిపోకుండా నీట్గా పెడతానండి. ఒకవేళ ఏదన్నా ఒకటే ఊడితే మళ్ళీ పంపించండి, నేను పెడతానులే, దగ్గరే కదా. సో ఇక్కడ మధురవాడ దగ్గర అన్నారు. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నీ కట్ వర్కేనండి. ఒక్క బ్లౌజ్ మాత్రం యూనిక్ లాగా వచ్చింది. అన్నీ ఇలా కట్ వర్క్ ప్యాటర్న్. అసలు ఇది కూడా అంతకుముందు మనం చాలాసార్లు వేసాము. నిండుగా ఉంటుంది అనమాట, నీట్గా నిండుగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా వస్తాయన్నమాట. చాలామంది అండి మన ఛానల్ చూసి అప్రోచ్ అవుతున్నారు, మన ఇన్స్టా పేజ్ చూసి మీ షాప్ ఎక్కడ అని తెలుసుకొని మన షాప్కి అయితే వచ్చి చాలా మటుకు బ్లౌజెస్ వర్క్ కోసము అండ్ స్టిచ్చింగ్ కోసం ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. So thank you so much అండి. అలాగే షాప్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారు. షాప్ నేను మన మన యూట్యూబ్ పేజ్ ఉంది కదండి, నా బయో పేజ్లో నేను మా షాప్ లింక్ అనేది గూగుల్ మ్యాప్ లింక్ పెట్టేశాను. సో అలా అయినా చెక్ చేసుకోవచ్చు, ఇన్స్టా పేజ్లో కూడా ఉందన్నమాట.
సో ఫ్రంట్ నెక్ ఇలా వేసాను. జస్ట్ అక్కడక్కడ ఎక్కడో చిన్న కుందనైతే పెట్టాను అనమాట. బుటీస్ అసలు వద్దన్నారు, బుటీస్ అసలు ఇష్టం లేదంట. ఓన్లీ నెక్ నెక్ వరకు ఇలా వేసేసి హ్యాండ్స్కి మాత్రం బుటీస్ పెట్టమన్నారు. సో హ్యాండ్స్ అన్నిటికీ కూడాను కొంచెం హ్యాండ్స్కి బుటీస్ కొంచెం హెవీగా కనిపించే డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. శారీ అంతా ఈ గ్రీన్ అనమాట, పెసరపచ్చ గ్రీన్ అంటాం కదా, సో అది. నెక్స్ట్ ఇది బర్డ్స్, శారీ అంతా బర్డ్స్ వచ్చాయని చెప్పేసి ఇంకా అన్ని బర్డ్స్ వచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్ అనమాట. బాగుంది కదా కలర్ కాంబినేషను. క్రీమ్ ఎక్కువ ఉంది శారీలో. సో మనకేంటంటే శారీ ఉంటేనండి దగ్గరగా మనం ఏంటంటే ఎక్కువగా శారీలో ఏ కలర్ కనిపిస్తుంది దాన్ని మనం హైలైట్ చేయడానికి చూస్తాము. జస్ట్ పిక్ పె పిక్ పెట్టేసినా ఓకే, కానీ పంపిస్తే దగ్గరగా మనకేంటంటే కొంచెం ఇంకాస్త ఎగ్జాక్ట్గా మన కలర్ కాంబినేషన్స్ చూడడం కానివ్వండి, ఆ శారీలో ఎక్కువగా ఏది కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో చూసారు కదా, ఎక్కువగా క్రీమ్ బాగా కనిపిస్తుంది, ఈ క్రీమిష్ కలర్. సో దీన్ని ఎక్కువ హైలైట్ చేస్తాము. అలాగే గ్రీన్ ఒకటి, గ్రీను అండ్ గోల్డ్ కూడా ఉంది, అంచులో గోల్డ్ కూడా ఉందన్నమాట. సో గ్రీను క్రీము, ఎక్కువగా క్రీమ్ ఉంది కాబట్టి నేను క్రీమ్ ఎక్కువ హైలైట్ చేద్దాం అనుకున్నా. గ్రీను గోల్డ్ కామన్గా వచ్చే కలర్స్ కాబట్టి అలా మనకి శారీ దగ్గర ఉంటే మాత్రం శారీలో ఎక్కువ ఏది హైలైట్ అవుతుంది. సో అలా ఈ దీనికోసమే నేను ఈ బ్లౌజ్కే ఈ శారీ అనమాట. సో ఒకసారి దీనికి ఈ కలర్ దొరకలేదనమాట, నాకు ఈ గ్రీన్ కలర్ దొరకలేదు. సో ఉంచండి ఒక్కసారి, నాకు దగ్గర దారం లేదు నేను చూస్తాను అంటే ఇది ఒకటి ఉంచారు, మిగతా ఫైవ్ శారీస్ తీసుకువెళ్ళిపోయారు. సో దీంట్లో చూస్తున్నారు కదా అని ఇలా బర్డ్స్ వచ్చాయన్నమాట. దీంట్లో కూడా ఎలిఫెంట్స్ ఉన్నాయిలే కానీ ఒకదానికి ఎలిఫెంట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇలా బర్డ్ ఉంది కదా, ఇలా బర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. బాగుంది కలర్ కాంబినేషన్. నేను ఎక్కువగా క్రీము, గ్రీను ఇంకా గోల్డ్ అనమాట. ఇక్కత్ శారీస్ బాగుంది కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి, బాగుంది కదా. సో ఇంకా లాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అది కూడా చక్కగా హ్యాండ్స్ హెవీగా వస్తాయండి. ఫస్ట్ మూడు ఏంటంటే కొంచెం కొంచెం వీటి మీద కంపేర్ చేస్తే ఎక్కువ హెవీ డిజైన్స్. నెక్స్ట్ ఈ మూడు వచ్చేసి కొంచెం సింపుల్. ఇది శారీ తీసుకువెళ్ళిపోయారు. సో ఇది ఏంటంటే గ్రేప్ వైన్ కలర్ అంటాం కదా, కొంచెం డార్క్ పర్పుల్ లాగా ఉంది. అది ఎల్లో శారీస్ ఉండుంటే బాగుండేది చక్కగా చూపించడానికి. అంటే ఆ శారీలో ఎక్కువగా ఏ కలర్ హైలైట్ అవుతుందో మనం ఆ కలర్ తీసుకుని వేస్తాం కాబట్టి ఇది బాగా హైలైట్ అయింది శారీలో. అండ్ ఇది కూడా గ్రీను క్రీమ్ ఉందన్నమాట. సో ఇలా వేసామండి. ఫ్రంట్ నెక్ ఇలా, హ్యాండ్స్ వచ్చేసి ఇలా లైన్స్ లాగా వచ్చాయి, క్రాస్ లైన్స్.
కింద ఏంటంటే ఇలా బార్డర్ లాగా వేసాము. ఇలా లైన్స్ వద్దు అంటే జస్ట్ జస్ట్ బార్డర్ ఇచ్చేసి మనం బుటీస్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఉన్నాయండి, మీకు అవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే వీడియోలో కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది కదా, సో ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు పంపించేయాలి కూడా ఈ సిక్స్ బ్లౌజెస్ని. ఇంకా ఉన్నాయి, అవి తేలేదు, ఇంకా షాప్లోనే ఉన్నాయి. ఇంకొక సిక్స్ ఇంకా ఫైవ్ బ్లౌజెస్ ఇచ్చారన్నారు. సో వాటికి డిజైన్స్ ఇంకా సెలెక్ట్ చేయలేదు. అవన్నీ సెలెక్ట్ చేశాక ఇంకా అంటే టైం ఉందిలేండి, మే ఫస్ట్ వీక్లో ఇమ్మన్నారు. సో నిజంగా ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. కొంచెం టైం వన్ మంత్ అని చెప్పినా కూడా అర్థం చేసుకుంటున్నారు, పర్లేదండి ఓకే అని ఇస్తున్నారండి. ఇప్పటికీ కూడాను మన ఛానల్ అండ్ ఇన్స్టా పేజ్ చూసి వన్ మంత్ వన్ మంత్ అని చెప్తున్నా కూడా పర్లేదండి ఇవ్వండి, మంచిగా చేసి ఇవ్వండి అని, మా వీడియో మా బ్లౌజెస్ కూడా ఎప్పుడు వస్తాయా అని మేము కూడా ఎదురు చూస్తున్నామని అనే కస్టమర్స్ కూడా ఉన్నారనమాట మన సబ్స్క్రైబర్స్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నేను షేర్ చేయడానికే చూస్తానండి. ఎందుకంటే నాకు కూడా నేను వేసిన డిజైన్స్ ఎలా ఉన్నాయో మీతో షేర్ చేసుకోవడం అనేది నాకు కూడా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. అది అది నేను అందుకనే కొంచెం లేట్ అయినా సరే వాళ్ళకి ఇవ్వడానికి కోసం వాళ్ళకి పంపించేయాలి, అసలు నిన్ననే పంపించేయాలి ఇవన్నీ. కానీ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి రేపు పంపిస్తానంటే కొంచెం ఒక వీడియో తీసుకుంటాను, కొంచెం పిక్స్ కూడా తీసుకోవాలి కదా ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా మనం పోస్ట్ చేసుకోవడానికి. సో అందుకే కొంచెం రిక్వెస్ట్ చేసి వన్ డే కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళు ఆగుతున్నారనమాట. So thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. సో మీరు కూడా మన దగ్గర ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే, స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చండి. నేను అడిగినట్టుగా మీరు మెజర్మెంట్స్ నాకు పంపిస్తే చాలు. లేదు మీరు కొరియర్ చేస్తారన్నా ఓకే, హ్యాపీగా కొరియర్ చేయొచ్చు. మన దగ్గర ఏంటంటే ఇండియా పోస్ట్ అవైలబుల్గా ఉంటుంది అండ్ డిటీడీసీ కూడా. ప్రైజెస్ పరంగా ఏంటంటే అదే ఇండియా పోస్ట్ అండ్ డిటీడీసీ అంటే చాలామంది షిప్పింగ్ ఎంత అని అడుగుతున్నారనమాట. డిటీడీసీ కొంచెం ఎక్కువే పడుతుందండి. మినిమమే వాళ్ళు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది అనమాట, హైదరాబాద్కి అయినా విజయవాడ అయినా. అదే పోస్ట్ అనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట, మినిమమ్ వెయిట్ని బట్టి. సో నాకైతే ఇండియా పోస్ట్ బెటర్ అనిపిస్తుంది. సో అంటే ఎవరైనా మనకి శారీస్ పరంగా అండ్ మెజర్మెంట్ బ్లౌజ్తో సహా మనకి పంపించాలనుకుంటే ఇండియా పోస్ట్ అనుకోండి చక్కగా సేఫ్గానే వస్తుంది, తక్కువ cost లో వస్తుంది మనకి. ఒక one day or two days late అవ్వచ్చేమో కానీ పక్కాగా వస్తాయండి మన దగ్గర కొరియర్స్. అలాగే మనం కూడా అలాగే జాగ్రత్తగా మీకు ట్రాకింగ్ ఐడితో సహా మీకు ట్రాకింగ్ స్లిప్తో సహా మీకైతే పంపిస్తామన్నమాట కొరియరు. సో బ్లౌజెస్ ఎలా ఉన్నాయండి, నచ్చాయో? నచ్చితే తప్పకుండా ఎలా ఉన్నాయో ఒక కామెంట్ కూడా చేయండి. తప్పకుండా మీ కామెంట్ చాలా వాల్యుబుల్, నేను మీ కామెంట్కి ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. So design numbers and prices కూడా తెలుసుకోవాలంటే మన ఇప్పుడు నేను లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను కాబట్టి ఎవరికైనా ప్రైజెస్ అనేది తెలుసుకోవాలనుకున్నా చెక్ చేసుకోవచ్చు ఆ విధంగా. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.